నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మార్చి 21న అరెస్ట్ అయిన అరవింద్ కేజ్రీవాల్ సెప్టెంబర్ 13 ఇవాళ రిలీజ్ అయ్యారు. వాస్తవానికి కవిత అరెస్ట్ అయిన వారం రోజుల తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. కవిత అరెస్ట్ అయిన సుమారు 2 వారాల తర్వాత రిలీజ్ అయ్యారు. కరెక్ట్. అరవింద్ కేజ్రీవాల్ ఈ మనీ లాండరింగ్ కేసులో, ఇది ఎక్సైజ్ పాలసీ కేసులో ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు, ఆయన పాత్ర ఏమిటి, ఆయన ఎవరిని ఎలా డైరెక్ట్ చేశారు, ఇవన్నీ తర్వాత విచారణలో బయటకు వస్తాయి. కానీ అంటే ఇప్పుడున్న ఒక ఇష్యూ ఏమిటంటే, ఇవాళ ఆయనకి బెయిల్ ఇస్తూ 2 పూచీకత్తులు, ఒక్కొక్కటి 10 లక్షల విలువైన పూచీకత్తులు, 2 బాండ్లు, వాటెవర్ it is, దాని మీద రిలీజ్ చేసింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు రిలీజ్ చేసినప్పుడు ఇద్దరు న్యాయమూర్తుల్లో ఒకళ్ళైన ఉజ్జల్ భూయాన్ చేసిన కామెంట్స్ సిబిఐకి నిజంగా చెప్పపెట్టే ఏ డౌట్ లేదు. ఆయన ఏమన్నా అంటే, సిబిఐ బోనులో చిలుకలా వ్యవహరిస్తోంది అన్న అపప్రథ పెరిగింది, దీనిని ఆ సంస్థ రూపుమాపుకోవాలి అని కామెంట్ చేశారు. అండ్ అంటే లిటరలీ it is fact. ఎందుకంటే ఒక సామెత చెప్తూ ఉంటారు, బొమికల మెళ్ళ వేసుకు తిరగడం అని. నువ్వేం తింటున్నావు అనేది వేరు, బొమికల మెళ్ళ వేసుకు తిరగడం అని. అలాగా సిబిఐ వ్యవహార శైలి ఉంది అనేది సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇవాళ తీర్పు ఇచ్చిన, బెయిల్ గ్రాంట్ చేసిన ఇద్దరు న్యాయమూర్తులు ఒక న్యాయమూర్తి వ్యాఖ్య. ఇది చాలా సీరియస్ ఒకటి. రెండోది, అసలు అంటే ఆయన అరెస్టు టైమింగ్ విషయంలో కానీ ఆయన తప్పుపట్టారు. అంటే సరిగ్గా ఆయనకి పిఎంఎల్ఏ కేసులో, మనీ లాండరింగ్ కేసులో బెయిల్ వచ్చిన వెంటనే సిబిఐ అరెస్ట్ చేయడం అంటే అరవింద్ కేజ్రీవాల్ని ఎక్కువ కాలం జైల్లో ఉంచాలని ఎందుకు భావించింది సిబిఐ? ఓకే సరే, దానికి ఏవో ఇప్పుడు ఎవరు కేజ్రీవాల్ విడుదలకు సంబంధించి కండిషన్స్ పెట్టింది. ఆ 3 కండిషన్స్ వాళ్ళు ఇచ్చేయాలని, సెక్రటేరియట్కి వెళ్ళొద్దని, ఆ ఫైల్స్ సీఎంఓ ఫైల్స్ చూడొద్దని చాలా కండిషన్స్ పెట్టింది. రైట్, ఈ కండిషన్స్ అన్నీ వాళ్ళు ఫుల్ఫిల్ చేయాల్సిందే చేస్తారు. ఏదైనా చేసినా కోర్టు దృష్టికి రాకుండా చూసుకుంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. All these are ground realities. But అంటే సిబిఐ లాంటి సంస్థ తన పనితీరు మీద సుప్రీంకోర్టు ప్రతికూల వ్యాఖ్య చేసే పరిస్థితి తెచ్చుకోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో వాంఛనీయం కాదు. That is one. Second issue ఏమిటంటే, వీటన్నిటికన్నా మించి అసలు అంటే ఇంకా ఎంతమందిని విచారించాలి, ఇంకెంత చేయాలి? సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది వాస్తవానికి, అది కూడా సీరియస్ అబ్జర్వేషన్. ఈ దరిదాపుల్లో ఇది కంప్లీట్ అంటే ట్రయల్ కంప్లీట్ కాకపోవచ్చు, విచారణ కంప్లీట్ కాకపోవచ్చు అని వ్యాఖ్యానించింది. So it may not complete in near future, it may take longer time అనేది కోర్టు వ్యాఖ్య. ఇవన్నీ చూస్తూ ఉంటే it seems they have to make more ground work and they have to present more facts. అయితే దీన్ని ఇది శ్రీ అరవింద్ కేజ్రీవాల్ విడుదలని ఆమ్ ఆద్మీ పార్టీ చాలా గొప్పగా సెలబ్రేట్ చేస్తుంది. ఇవాళ సాయంత్రం ఆయన ఇంటికి వెళ్ళిపోయారు Arvind Kejriwal. Almost he reached, yet to be confirmed అనుకోండి, ఆల్మోస్ట్ he reached. అయితే విషయం ఏంటంటే సెలబ్రేట్ చేసుకుంటుంది ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళ కార్యకర్తలు, నాయకులు. అసలు అది అంటే బెయిల్ రావడం అనేది, అంటే కోర్టు బెయిల్ ఇచ్చినప్పుడు చేసిన వ్యాఖ్య ఏమిటంటే వేరే ఇది కాదు, ప్రొక్రాస్టినేషన్ అంటే కేసు అలా కొనసాగుతున్నంతసేపు ఆయన జైల్లో ఉండక్కర్లేదు, ఆయన సాక్షులను ప్రభావితం చేసుకోకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలు మేము తీసుకున్నాం, we take all steps, so he's being అంటే ఒక ఇండివిజువల్ ప్రొలాంగ్డ్గా డిటైన్ కావడం అనేది it's not right, so he's being released అని కోర్టు చెప్పింది. సో ఇక్కడ ఒక 3-4 విషయాలు ఏమిటంటే, ఒకటి సరైన గ్రౌండ్ వర్క్ చేయలేదు అనేది ఒకటైతే, సిబిఐ మీద ఒక అపప్రథ కంటిన్యూ అవుతుంది అనేది రెండోదైతే, ఆయన్ని ఎక్కువ కాలం జైల్లో ఉంచడానికి సిబిఐ ప్రయత్నించింది అనేది మూడోదైతే, నాలుగోది ఇది ఇప్పుడప్పుడే తెమిలే వ్యవహారం కాదు అని కోర్టు చేసిన వ్యాఖ్య ఏం చెప్తుందంటే the function of CBI is not up to the expectation of the court. Okay, up to the expectation of their bosses it might be, but it is not up to the expectation of court. So it has to intensify. CBI తన పనితీరును మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఇటువంటి కామెంట్స్ పదే పదే కనుక కోర్టుల నుంచి వస్తే అంటే ఆల్రెడీ సిబిఐ పంజరంలో చిలుక అని ఇంతకుముందు మన కేటీ రామారావు వాళ్ళు వ్యాఖ్యానించారు, అంతకుముందు రాహుల్ గాంధీ వాళ్ళు వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో కన్నా కూడా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సిబిఐ తన పనితీరును మెరుగుపరుచుకోవడంతో పాటు it has to correct itself, it's a requirement. లేకపోతే it will lost its image.